MRF మెదక్ పరిశ్రమలో ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు గుర్తింపు యూనియన్ కాల పరిమితి ముగుస్తున్న సందర్భంగా వెంటనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని ఈరోజు సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఈ కార్యక్రమంలో డీసీఎల్కి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఐటియు కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయడం జరిగింది. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కార్మిక వర్గానికి గీటురాయిగా మిగిలేది సిఐటియు యూనియన్ అని కార్మికులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
ముందుగా నమస్కారం. ఈరోజు సదాశివపేట్ మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఎఫ్ కంపెనీలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు గుర్తింపు యూనియన్ కాలపరిమితి ముగుస్తూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఎంఆర్ఎఫ్ ఎంప్లాయీ సిఐటి పక్షాన వెంటనే ఎన్నికలు జరపాలని చెప్పి డీసీఎల్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ డీసీఎల్ గారి గిట్ట కంపల్సరీ మేము జరిపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు. ఏది ఏమైనా ఈ సందర్భంగా సిఐటియుగా ఒకటే కోరుతా ఉన్నాం. ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకున్నట్టయితే కార్మికులది ఏదైతే లేబర్ కోడ్లు మారుతూ ఉన్నాయో ఆ లేబర్ కోడ్ యాజమాన్యాలంతా అను అనుసరిస్తూ కార్మికులను నట్టేట ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి, దోపిడీ చేస్తూ ఉంటున్నాయి. వీటన్నిటిని ఎదిరించాలంటే ఉన్నదల్లా ఏకైక సంఘం సిఐటి సంఘం. అది ఎర్ర జెండాతోటే సాధ్యమని చెప్పి ఇప్పటికే ఎంఆర్ఎఫ్ కంపెనీ అంతా అనుకుంటా ఉన్నారు. అది రేపు ఎలక్షన్లలో నిరూపితం జరుగుతూ ఉంది, జరుగుతుంది కంపల్సరీ. ఈరోజు ఎంఆర్ఎఫ్ ఎంప్లాయీస్ అందరు ముక్త కంఠంతో సిఐటి పక్షాన నిలబడ్డారని చెప్పి నిరూపిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకింత కార్మికులను ఐక్యం చేసి కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు సిఐటి యూనియన్గా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.